హాయ్ ఫ్రెండ్స్, రేపు నాది మ్యారేజ్ డే ఉంది. మా ఆయనకి ఏమైనా తీసుకుందాం కదా అని షాపింగ్కి వెళ్ళాం నేను మా ఫ్రెండ్. నేను ఇప్పుడు ఏమేమి షాపింగ్ చేశానో, ఏమేమి తీసుకున్నానో అవి మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి, సరేనా? షర్ట్ తీసుకున్నానండి. మా ఆయనకు బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని బ్లాక్ షర్ట్ తీసుకున్నాను. చూడండి, బాగుంది కదా. ఇంకా కొన్ని టీ షర్ట్లు కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇది మా ఆయనకు తీసుకున్నానండి. ఇప్పుడు నా టాప్ చూపిస్తాను, చూసేయండి. ఈ టాప్ కాకుండా 2 ఎక్స్ట్రా టీ షర్ట్లు తీసుకున్నాను నా కోసం, అవి కూడా చూసేయండి, చూపిస్తాను. చూసారా, నేను చేసిన షాపింగ్ ఇలా ఉంది. మీకు నచ్చింటే like and share and subscribe చేయండి.